ఓం భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణ్యై నమః. మంత్రముతో కూడినవి అస్త్రములు. భండాసురుడు శస్త్రములను అస్త్రములను వర్షింపజేస్తున్నాడు. అతడు ప్రయోగించిన అస్త్రములను నిర్వీర్యం చేసే ప్రత్యస్త్రాలను ఆమె వర్షింపజేస్తుంది. అనగా తనను ఏకభక్తితో నమ్మిన వారి యొక్క కామక్రోధాది దుర్గుణములను తన యోగ శక్తితో, ఆత్మశక్తితో, తపోబలంతో గురు రూపకంగా నిర్వీర్యం చేసి వారి ఇంద్రియ మదాలను అణిచివేస్తుంది. అంటే అన్ని దుర్గుణాలు ఉన్నా సరే తనను ఏకభక్తితో నమ్మిన వారి యొక్క కామక్రోధాది దుర్గుణములను తన యోగ శక్తితో, ఆత్మశక్తితో, తపోబలంతో గురురూపంగా నిర్వీర్యం చేసి వారి ఇంద్రియ మదాలను అణిచివేస్తుంది. కాబట్టి అవి ఉండకూడదని మాకు తెలుసు, కానీ ఉండలేకపోతున్నాము. తెలియకుండా చాలాసార్లు అవి మమ్మల్ని వశం చేసుకుంటున్నాయి అనుకునే వాళ్ళకి.